Allu Arjun గారు నటించిన Pushpa 2 మూవీ కోసం అయితే చాలా మంది ఫ్యాన్స్ అయితే ఎంత మంది వస్తున్నారో మనం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి హైదరాబాద్ సంధ్య థియేటర్ 70 mm దగ్గర అయితే మనం అయితే ఉన్నాము. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఒకసారి ఆ క్యూ అయితే చూద్దాము, ఏ విధంగా ఎంత లైన్ ఇక్కడ ఏ విధంగా ఉందైతే ఒకసారి చూడొచ్చు. మనకి ఇలా ఆపేందుకు కూడా పోలీసులు ఎంత సిబ్బంది అయితే మనకి పోలీస్ సిబ్బంది కూడా దాదాపు ఒక 500 పోలీస్ సిబ్బంది ఇక్కడ అయితే ఉన్నారు. ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, ఇక్కడ లేడీ కానిస్టేబుల్ కానివ్వండి, నార్మల్ గా పోలీస్ స్టేబుల్ కానివ్వండి, చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు. అదే విధంగా Pushpa 2 మూవీ చూసేందుకు చాలా మంది ఎన్నో రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు కాబట్టి సో ఇక్కడ మన క్యూ కూడా చూసుకోవచ్చు, ఏ విధంగా అయితే ఎంత క్యూ ఉన్నారో. నియర్లీ మనకి 500 మీటర్స్ 1 కిలోమీటర్ వరకు క్యూ అయితే ఉంది. అదే విధంగా మూవీ చూసుకున్నట్లయితే కనుక మూవీ బ్లాక్ బస్టర్ అన్నట్లయితే చెప్పేస్తున్నారు. సో మనకి ఇక్కడ చూసుకున్నా కానీ మూవీ మాత్రం ఒక రేంజ్ లో ఉంది అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే చాలా ఒక పాజిటివ్ వైబ్ అయితే ఇస్తున్నారు. 3 ఇయర్స్ తర్వాత మనకి మూవీ వచ్చింది కాబట్టి ఈ 3 ఇయర్స్ తర్వాత అయితే ఇంకా మా ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయిందని చెప్పేసి ఫ్యాన్స్ అయితే చాలా ఆనందపడుతున్నారు. సో 2000 కోట్లు కాదు 3000 కోట్లు కూడా రికార్డ్ బద్దలు చేస్తుందని చెప్పేసి ఫ్యాన్స్ అయితే చాలా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మనకైతే ఇక్కడ ఫ్యాన్స్ హంగామా చూస్తేనే అర్థమైపోతుంది. అంటే నైట్ మనకి నిన్న నైట్ నుండే 9:30కే షో అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో షో అప్పటి నుండే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తున్నాయి మూవీకి అయితే. allu arjun గారికి మళ్ళీ నేషనల్ అవార్డు కాదు ఇంటర్నేషనల్ అవార్డు వచ్చినా కానీ అస్సలు తగ్గేదే లేదంటున్నారు. సో ఆ విధంగా అయితే ఉంది ఆ మూవీ. సో నేను చూసినంత వరకు అయితే మూవీ అయితే చాలా బాగుంది. ఆ స్టోరీ చూసుకున్నా కానీ అదే విధంగా మనకి ఆ స్టోరీ చూసుకుంటే మాత్రం అసలు చాలా బాగుంది. ఆ బీజిఎం కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆ డైరెక్షన్ కానీ, ఆ స్క్రీన్ ప్లే కానీ నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కానీ అక్కడ పుష్ప గెటప్లు కూడా మనం చూడొచ్చు. అంటే ఆ గెటప్ లో కూడా వస్తున్నారు. అదే విధంగా మనకి ఇంకా నేను వేరే విజువల్స్ లలో కూడా చూపిస్తాను. ఏంటంటే ఆ శారీ కట్టుకొని అంత అభిమానంతో అంత పిచ్చితో అయితే వస్తున్నారు. ఇది పిచ్చి కాదు, మా అభిమానం అయితే అని అంటున్నారు. సో ఆ 3 ఇయర్స్ నుంచి ఈ మూవీ కోసమే, జస్ట్ కేవలం ఈ మూవీ కోసమే వెయిట్ చేస్తున్నాము అని చెప్పేసి ఫ్యాన్స్ టికెట్ల రేట్లు కూడా చూడొచ్చు. మనం ఎంత రేటు పెట్టడానికైనా రెడీ అని చెప్పేసి ఇక్కడ ఫ్యాన్స్ ఎలా ఏ విధంగా అయితే ఉన్నారో మనం అయితే చూడొచ్చు. సో ఆల్రెడీ మనకి ఇక్కడ ఇంకా ఎంత వీళ్ళందరినీ కంట్రోల్ చేసేందుకు ఈ పోలీస్ సిబ్బందిని కూడా చూడొచ్చు, ట్రాఫిక్ పోలీసులను కూడా. అంటే ఇంత ట్రాఫిక్ అయినప్పటికీ ఎంత మూవీ ఇంకా పక్క 1000 కోట్లు 2000 కోట్లు దాటేస్తుంది అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే అలా ఉంది క్రౌడ్ అయితే. ఎందుకంటే మెయిన్ మూవీలో హైలైట్స్ ఏంటంటే ఫైటింగ్ సీన్స్ ఉంటాయి భయ్, అసలు నెక్స్ట్ లెవెల్. ఇక ఆ ఫైటింగ్ సీన్స్ కోసమే జస్ట్ ఒక ఫస్ట్ హాఫ్ మనం కొంచెం లాగ్ అనిపించినప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం అసలు వేరే లెవెల్ అయితే ఉంటుంది. సో హైలైట్ ఉంటుంది. సో మనం మీకేం నచ్చింది మూవీలో? మరి సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
అరే సదాన్సూర్ భాయ్ పోలీసు వాళ్ళు సెకండ్ హాఫ్ బాగుందన్న, చాలా బాగుంది, కొత్తగా ఉంది, డిఫరెంట్ ఉన్నది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. అంటే allu arjun పర్ఫార్మెన్స్ తీసుకుంటే చాలా కొత్తగా చేసిన, డిఫరెంట్ చేసిన, చాలా బాగుంది. అంటే ఈ సినిమాకి మాత్రం allu arjunకి మళ్ళీ నేషనల్ అవార్డు వస్తుంది. యాక్టింగ్ లా మంచి ప్రూవ్ చేసుకుండు, చాలా బాగుంది సినిమా మాత్రం, ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా కొత్తగా చేసిండు. Super super super.
Allu Arjun acting ఎలా ఉంది అసలు?
సూపర్ సూపర్ డూపర్ ఉంది. ఫస్ట్ డే ఫస్ట్ షో మా వైఫ్.
మేడం ఎట్లా ఉంది మేడం సినిమా?
చాలా బాగుంది.
Allu Arjun fan, big fan, die hard fan?
Die hard fan అండి.
Allu Arjun Gangamma Jatara fight ఎట్లా ఉన్నది?
ఒక్కో షాట్ మైండ్ బ్లాక్, చాలా బ్యూటిఫుల్ గా తీశారు.
అంటే సాంగ్స్ బాగాలేవని చెప్పేసి అన్నారు కదా.
లేదు, మీరు సినిమాలో చూస్తే మీకు ఎక్స్పీరియన్స్ వల్ల మీరు మీ థాట్ మారుతుంది.
టోటల్ అంటే రేటింగ్ ఎంత ఇవ్వచ్చు మేడం అవుట్ ఆఫ్ 5కి?
4.
ఎలా అనిపించింది బ్రో?
Super bro.
అదే ఒక డైలాగ్, రప్ప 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 రప్ప.
రబ్బా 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 లాస్ట్ రబ్బా రబ్బా అనుకున్నా బీజం కొడతాడు దేశ ప్రసాద్. మీ మైండ్ పోతాయి, ఆడ పీకలు పోతాయి.
ఎట్లా భయ్యా? మేడం అఖిల్ అఖిల్
బాగుంది బాగుంది. ఫ్యాంటాస్టిక్.
తగ్గేదేలే, ఒకటే మాట, తగ్గేదేలే.
రప్ప రప్ప బ్రో.
సూపర్. హైలైట్ చెప్పలే, చూడాలి అంతే.
పుష్ప 2 3 ర్యాంపేజే అంతే. 3 ర్యాంపేజే ర్యాంపేజే.
3 మళ్ళీ allu arjun అంటారా?
అల్లు అర్జునే బ్రో, వాళ్ళ అన్నదమ్ములు కలుసుకున్నారు బ్రో. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సినిమా మొత్తము అంతే.
It's very entertaining. నచ్చింది నాకు చాలా బాగా. ఫైటింగ్స్ బాగున్నాయి, కానీ నాకు ఫాఫా ఎండింగ్ నచ్చింది. ఎలా ఎండ్ చేశారు ఫాస్ట్ ఫాస్ట్ నా క్యారెక్టర్ ని చాలా బాగుంది. ఇంటర్వెల్ కూడా అంతే.
పార్ట్ 3 ఉందంటారా?
యాక్చువల్లీ గొంతు పోయింది.
అసలు వీడి వాయిస్ పోయింది, వీడి వాయిస్ పోయింది,
గొంతు పోయింది లోపల.
నాకు
క్లైమాక్స్ సీక్వెన్స్ మాత్రం
ఒక ఫైట్ ఉంటది క్లైమాక్స్ లో, బా అసలు 2000 crores, 2000 crores single statement రా.
ర్యాంప్ అసలు. సింగిల్ 2000 crores పక్కా
పక్కా. Last scene allu arjun acting, ఒక యాక్టింగ్ ఫీల్ రప్ప రప్ప రప్ప. ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ రా, చెప్పరా. తగ్గేదేలే.
Thank you very much.
Climax law pre climax కి వేరే లెవెల్ తీసింది మామ అయితే హైలైట్. ఆబ్వియస్లీ డిఎస్పి సినిమా చూడండి అన్న, మస్తు ఉంటుంది, మీకు నచ్చుతుంది. ఈవెన్ 3 hours movie ఉన్నా కానీ అసలు చాలా జల్దీ అయిపోయింది అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అసలు అసలు బోరింగ్ కొట్టలే, సూపర్. ఇక మళ్ళీ సెకండ్ షో సుదర్శన్ లో పోదాం. అవి మనకి ఎందుకన్నా మనకి హ్యాపీ సాటిస్ఫై అవుతుంది ఆ సినిమా వస్తే మనకి.
ఇక ఫ్యాన్స్ అయితే చూడొచ్చు అన్న, ఇక ఫ్యామిలీతో తీసుకొని రాలేము అంతే. ఫ్యామిలీని తీసుకొని రావాలంటే
సరే ఉండు మళ్ళా.
బాగానే ఉంది. మెయిన్ జాతర ఫైట్ క్లైమాక్స్ లో ఒక ఫైట్ ఉంటుంది కదా, ఆ ఫైట్ బాగుంది. క్లైమాక్స్ చాలా బాగుంది. బాగుంది.
ఇంకేం నచ్చింది బ్రో మీకు?
ఆల్మోస్ట్ అన్ని బాగున్నాయి అన్న మూవీ.
మూవీ చాలా బాగుంది, క్లైమాక్స్ చాలా బాగుంది. అంటే అంత ఎక్స్పెక్ట్ చేయాలి క్లైమాక్స్ అంత బాగా వస్తుందని, ఎందుకంటే అందరు అనుకుంటున్నారు లైక్ ఎట్లా అవుతుందని.
రిక్వెస్ట్ వెళ్ళిపోండి ప్లీజ్.
చాలా బాగుంది.
చెప్పొద్దు, అది చెప్పలేము, అది నో వర్డ్స్. అది అస్సలు అస్సలకే తగ్గేదిలే.
అరే ఎట్లా అనిపించింది మూవీ?
గాడ్, అది ఏం బాగుంది movie.
సో ఎలా అనిపించింది మూవీ?
Second half super excellent movie అయితే. సెకండ్ హాఫ్ చాలా ఎంజాయ్ చేస్తారు ఫస్ట్ హాఫ్ కన్నా. ఎక్సలెంట్ ఫైట్స్ బాగున్నాయి చాలా.
మెయిన్ హైలైట్స్ ఏంటి?
ఫైట్స్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది. అంటే పెద్ద మూవీ కానీ ఎక్కడ బోర్ ఉండదు, పీపుల్ ఎంజాయ్, వేస్ట్ పోదు. ఎఫర్ట్స్ బాగున్నాయి.
మూవీ చాలా బాగుంది.
సో ఎక్కువ అంటే హైలైట్స్ ఏంటి?
మూవీలో మూడే మూడు ఫైట్ సీక్వెన్స్లు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. అమ్మవారి రూపంలో allu arjun నెక్స్ట్ లెవెల్ ఉంటాడు. అందరు allu arjun ని బాగా ట్రోల్ చేస్తారు, కానీ Allu Arjun is a true inspiration for his fans. అసలు అందరూ టీఎఫ్ఐ అంటే బానిసత్వం అనుకుంటారు. టీఎఫ్ఐ అంటే బానిసత్వం కాదు, టీఎఫ్ఐ అంటే inspiration. Allu Arjun is true inspiration for his fans.
ఈ మూవీతో 2000 కోట్లు కొట్టిండంట రికార్డు.
3000 పోతాయన్నా, నెక్స్ట్ లెవెల్ పోతుంది. ఇప్పుడు నెక్స్ట్ షో పోమన్నా నేను పోతా. మూవీ అంతా బాగుంది,
సో అదే విధంగా ఆ ఫైటింగ్ సీన్స్ కాకుండా
లాగ్ ఏం లేదు, లాగ్ ఏం లేదు. ఒక ఫ్లోలో పోతుందన్న. మూడే ఆ ఫైట్ సీక్వెన్స్ లో చూసిన తర్వాత నువ్వు కుర్చీలో కూర్చోవు. జాతర సీన్ నెక్స్ట్ లెవెల్. జాతర సీన్ కాకుండా ఇంకో సీన్ ఉంది అమ్మవారి గెటప్ లా, అది క్లైమాక్స్ ఇంటర్వెల్ తర్వాత ఉంటది. అది నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, mind blowing.
Srivalli acting ఎలా ఉంది?
Srivalli acting is next level. జాతర ఫైట్ లోనే శ్రీవల్లి ఇంకో సీన్ ఉంటది, allu arjun ని డిఫెండ్ చేస్తది. ఆ సీన్ నెక్స్ట్ లెవెల్ అసలు. Thank you.